బనగానపల్లి పట్టణంలో జొన్నల కొనుగోలు కేంద్రాన్ని రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సోమవారం ప్రారంభించారు. బనగానపల్లి పట్టణంలో రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
అంబేద్కర్ వర్ధిల్లాలి అణగారిన కులాల ఐక్యత, వర్ధిల్లాలి SC, ST, BC, Muslim minority.
జోహార్, జోహార్.
అనంతరం మార్కెట్ యార్డులో జొన్నల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో క్వింటా 3,371 రూపాయలకు కొనుగోలు చేపట్టింది. మార్కెట్ యార్డులో రైతులతో సమావేశం నిర్వహించారు. మంత్రి మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వ పాలనలో కేవలం క్వింటా ద్వారా 2,500 రూపాయలు మాత్రమే ఇవ్వటం జరిగిందని విమర్శించారు. కూటమి ప్రభుత్వం క్వింటా ధర 3,371 రూపాయలు నిర్ణయించిందని, నాణ్యమైన జొన్నలు రైతులు తరలించాలని సూచించారు. వారికి త్వరలో మద్దతు ధర కల్పిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో రైతులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఇప్పుడు 2,500 జరుగుతా ఉంది మార్కెట్, 2,400. మాకు గిట్టుబాటు ధర కావాలి, మద్దతు ధర కావాలన్నప్పుడు 3,371 రూపాయల ప్రకారం 30,000 మెట్రిక్ టన్నులు ఈ రోజు కొనుగోలు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించారు. గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా పౌర సరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్ గారికి కూడా ఈ సందర్భంగా వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రైతుకు కనీస మద్దతు ధర లేకపోతే ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో రైతు నష్టపోతాడు. రైతు బాగుండాలి అనేటువంటి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని చేపట్టి మొట్టమొదటగా బనగానపల్లి మండలంలో మొదలు పెడతా ఉన్నాం. 2-3 రోజుల్లో అక్కడ ఉండేటువంటి ప్రతి ఒక్క రైతుకు కూడా తెలియజేసి రేపు గడివేముల, పాణ్యం, వెలుగోడు, గోస్పాడు మండలాల్లో మహేంద్ర రకం ఉందేముందో ఆ మహేంద్ర రకాన్ని కొనుగోలు చేయడం కూడా జరుగుతా ఉంది. రైతు సోదరులకు ఒకటే చెప్తా ఉన్నాను, కొద్దిగా క్వాలిటీ వచ్చే విధంగా మీరు కూడా సహకరించాలి అధికారులకు. ఇది జొన్నలు తీసుకున్న తర్వాత ప్యాడీ కూడా అడగడం జరిగింది. త్వరలోనే దాని మీద కూడా నిర్ణయం ప్రభుత్వం తీసుకోవాలని కోరుకున్నాము. అది కూడా త్వరలోనే జరుగుతుందని ఆశిస్తా ఉన్నాను. ఏది ఏమైనా ప్రభుత్వం ఈ రోజు రైతుల ప్రభుత్వం ఇది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.